Welcome to Priya's Gallery. ఇది వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చాకోస్ని రాగి పిండితోని ఎలా చేయొచ్చో చూద్దాము. చాలా ఈజీగా చేసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి ఒక కప్పు రాగి పిండి వేసుకోండి. అందులో ఒక పావు కప్పు రవ్వ, ఒక వన్ స్పూన్ కోకో పౌడర్, బెల్లం పొడి వేసుకోండి. అప్పుడు కలర్ మంచిగా వస్తుంది చాకోస్ లాగా. బెల్లంని ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకోండి. తర్వాత వచ్చేసి ఒక వన్ స్పూన్ నెయ్యి, కొంచెం బేకింగ్ సోడా వేసుకోండి, కొంచెం మంచిగా కుక్ అయ్యి పఫీగా కావడానికి. తర్వాత వెనీలా ఎసెన్స్ వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. పిల్లలు అప్పుడు గుర్తుపట్టరు ఇంట్లో చేసామా బయట నుంచి తెచ్చామా అని. తర్వాత కొంచెం వేడిగా ఉన్న వాటర్ వేసి ఇవన్నీ కలపాలి. కొంచెం వేడి వేడిగా ఉన్న వాటర్తోనే కలపండి. వాటర్ వేడిగా ఉంటాయి కదా, కొంచెం జాగ్రత్తగా కలపండి. సో దీన్ని మంచిగా మనం ఇప్పుడు ఒక చపాతీ ముద్దలా కలుపుకోవాలన్నట్టు. మనం ఇంట్లోనే ఇంత హెల్తీగా చేసి పెడితే చాలా బెటర్, ఎందుకంటే బయట ఫుడ్ వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు కదా. సో ఇలా చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత దీన్ని మంచి ఒక చిన్న చిన్న ముద్దల్లాగా ఇలా తీసుకొని స్మూత్గా అయ్యేలాగా మంచిగా చేతిలోనే మంచిగా కలపండి. తర్వాత ఇలా ఇలా చూపించిన విధంగా ఇలా చేయండి. ఇలా సన్నగా వచ్చేలాగా తాల్చుకొని ఇప్పుడు దీన్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, చూపించిన సైజులో చిన్న చిన్నగా వస్తుంది. చాకోస్ చిన్నగా ఉంటాయి కదా, సో ఇది చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం లెంతీ ప్రాసెస్, బట్ ఏంటంటే పిల్లలకి బయట అది కొనుక్కొచ్చి ఇవ్వడం కన్నా ఇలా చేసింది బెటర్. తర్వాత చూడండి, ఫింగర్తోని జస్ట్ ఇలా ప్రెస్ చేయండి. మీకు వీలైనంత సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా. దీంట్లో నెయ్యి వేసాం కాబట్టి పెద్దగా ఏం అతుక్కోదు, బాగానే వస్తాయి. ఇలా చూపించిన విధంగా ఫింగర్తో ఇలా చేస్తే మంచి షేప్ లాగా వస్తాయి అన్నట్టు. తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి రాసుకోండి. దానిపైన మనం రెడీ చేసిన చాకోస్ అన్నీ వేసుకోండి. పెట్టి వీటిని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయొద్దు. సో ఒక కడాయి తీసుకొని దాంట్లో సాల్ట్ లేకపోతే ఇసుక అయినా పోసేయండి. ఇది మనం ఇప్పుడు కేక్ ఎలా చేస్తాం అలా చేయాలన్నట్టు. సో ఒక స్టాండ్ ఇలా పెట్టుకోండి, లేకపోతే ప్లేట్ అయినా పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోండి. ముందే ఒకసారి హీట్ చేసి పెట్టుకున్నాక ఇది ఓవెన్లా చేసుకున్నా చేసుకోవచ్చు మీరు. ఇలా కాకుండా ఇలా మనం ఈ గ్రీస్ చేసి పెట్టిన చాకోస్ పెట్టినవి అన్నీ ఉంది కదా ప్లేట్, అది దీనిలో పెట్టి ఒక twenty twenty five minutes లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే ఇవి ఇలా బేక్ అవుతాయి అన్నట్టు, బిస్కెట్స్ లాగా అన్నట్టు. సో ఇలా ఇవి డ్రై అయిపోయిన తర్వాత ఇవి సపరేట్ అవుతాయి ప్లే ప్లేట్కి, అప్పుడు ఇవి కుక్ అయినట్టు అర్థం అన్నట్టు. సో అవి సపరేట్ అయిన తర్వాత తీసి కొంచెం చల్లారిన తర్వాత జార్లో వేసి పెట్టుకోండి, ఫ్రెష్గా ఉంటాయి. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు మీరు వాడుకోవచ్చు. తర్వాత మళ్ళీ కొత్తగా ప్రిపేర్ చేసుకోండి.
సో చల్లారిన తర్వాతనే పెట్టుకోండి ఒక బాక్స్లోకి. తర్వాత సీసీలో మనం పాలు వేడి వేడి పాలు పోసుకొని తినేయచ్చు. సో ఇంత హెల్దీగా ఇంట్లోనే హెల్దీ ఇంగ్రీడియంట్స్తో హెల్దీగా ఇలా చాకోస్ ప్రిపేర్ చేసి పెట్టండి పిల్లలకి. ఇదండి ఈరోజుకి వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.